కందుకూరు నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్మి భారీ మెజారిటీతో గెలిపించారని, వారికి సేవ చేస్తానే తప్ప మరొకటి చేయనని, ఎవరు అబద్ధపు ప్రచారాలు నమ్మవద్దని, పోతురాజు స్వామి సాక్షిగా ఇంటూరి నాగేశ్వరరావు అని నేను తప్పు చేయనని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఘంటాపథంగా చెప్పారు. ఆదివారం కందుకూరులో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా ఉండాలని పోలీసులకు సూచించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తామన్నారు. ఇప్పటికే గడిచిన 100 రోజుల పాలనలో పింఛన్ల విషయం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అభివృద్ధి, మెగా డిఎస్సి వంటివి అమలు చేసి ప్రజల చేతనే ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్న ఏకైక ప్రభుత్వం అన్నారు. పోతురాజు మిట్ట ఏరియాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సమస్యలు సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అనంతరం ప్రజల నుండి వచ్చిన అర్జీలను తీసుకొని పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు.
అందరం కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి మనం ఏ విధంగా ఇబ్బందులు పడ్డామో, గ్రామాల్లోకి వచ్చినా పట్టణాల్లోకి వచ్చినా 700 SFT అని చెప్పి అనేక మంది పేదలు పెన్షన్లు తీసేసి, అలాగే రైతులను ఇబ్బంది పెట్టడం, ల్యాండ్లు మన సొంత ల్యాండ్లు కూడా వేరే వాళ్ళ మీద ఆన్లైన్లు ఎక్కియడం, రకరకాలుగా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం, ఆ ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఒక ఆలోచనతో మీరందరూ మాకు అత్యధిక మెజార్టీనిచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మమ్మల్ని ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఎలక్షన్ ప్రచారాల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో రావడంతోనే తొలి 100 రోజుల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించారు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా ఒకసారి ఆలోచించాలి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలి నెలలోనే అవ్వాతాతలకి ఏదైతే ఎలక్షన్ ప్రచారాల్లో 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, గత 3 నెలలు కలిపి 7000 రూపాయలు ఇస్తానని చెప్పి జూలై 1వ తారీఖునే మీ అందరి ఇళ్ల దగ్గరకు వచ్చి పెన్షన్లు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. 100 పోస్టులు వచ్చిన తొలి నెలలోనే క్లియర్ చేసిన పరిస్థితి. ఆ తర్వాత మీరందరూ కూడా ఈరోజు పేదవాడు 3 పూట్ల అన్నం తినాలి పట్టణంలో, అలాగే పల్లె నుంచి వచ్చిన వాళ్ళు కూడా తినాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరున అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందో అని చెప్పి ఆ అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేస్తే తొలి 100 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే ఈ రాష్ట్రంలో మొత్తం అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఎవరైతే పేదవాళ్ళు ఆకలితో ఉండకూడదని ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు, ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వీర్యం చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఈ రాష్ట్రంలో మీరందరూ ఏ విధంగా ఆలోచించారు, ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మన బ్రతుకులు బాగుండవని చెప్పి మీరు ఏ విధంగా మంచి ఆలోచన చేశారో ఆ ఆలోచనకు తగ్గట్లుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసు. అలాగే నిన్న చూస్తా ఉన్నాం మనం ఈ తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా పవిత్రంగా కొలిచే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రసాదంలో కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరు అందరూ కూడా చూసారు. ఎటువంటి ముఖ్యమంత్రి జీవితంలో చూడలేమని చెప్పి మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మీ అందరికీ కూడా అమ్మఒడి అని చెప్పి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2020లో అధికారం వచ్చిన తర్వాత బెనిఫిషరీస్ లిస్ట్ తయారు చేశాడు. ఈ రోజు 100 రోజుల తలగట్టులకే అడ్వర్టైజ్మెంట్ చూస్తా ఉన్నా, అవ్వకి అబ్బాయికి ఇచ్చాడు, అమ్మాయికి ఇచ్చాడు, వాళ్ళకి ఇచ్చాడు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ ప్రచారాల్లో తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కానీ, ఆడపడుచులకి ఉచిత బస్సు ప్రయాణం తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో నెరవేరుస్తాడని చెప్పి నిన్న చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా రేపు దీపావళికి ఏవైతే మీరైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారన్నాడో దీపావళి నుంచే స్టార్ట్ చేస్తారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే కొత్త పెన్షన్లు కూడా అక్టోబర్ నుంచి గ్రామ సభలు పెట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా అక్టోబర్ నుంచి తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ డ్వాక్రా గ్రూపులు మీ అందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అమితంగా ఇష్టపడేది డ్వాక్రా సంఘాలని. మీ అందరికీ కూడా గత ప్రభుత్వంలో అనేక మందికి అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఒక గ్రూప్లో కొంతమందికి ఇంట్రెస్ట్ పడితే కొంతమందికి పడకుండా రకరకాల అటువంటి పరిస్థితులు ఉండవు. తెలుగుదేశం పార్టీ అంటేనే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం, అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము స్వయంగా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఇంట్లో తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ అవసరం లేదు మీకు. ఎవరైతే కబ్జా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా గురి చేశారో ఇమీడియట్ గా ల్యాండ్లన్నీ ట్రేస్ అవుట్ చేసి దాన్ని మీరు అధీనంలోకి తీసుకోమని చెప్పి సీరియస్ గా చెప్పాం. తప్పకుండా మీ అందరికీ ఎవరైతే పేదవాళ్ళకి ఆ ఎలిజిబిలిటీలోకి తీసుకొచ్చేదానికి నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డు ఆల్రెడీ తప్పకుండా మిమ్మల్ని వచ్చే 6 నెలల 6 మాసాల్లోనే మిమ్మల్ని ఆ డంపింగ్ యార్డు బారి నుంచి తప్పిస్తానని చెప్పి దాన్ని ఎలాగో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేని ఏరియాలోకి తీసుకొని పోయి ఈ పట్టణ ప్రజలకి మీ అందరికి కూడా తెలుసు, అదే పొగ వస్తే ఈ ప్రాంతం అంతా కూడా పొగతో కమ్ముకొని పోయి ఉంటుంది. ఆ ప్రాంతం ఆ బారి నుంచి మిమ్మల్ని అందరినీ కూడా విముక్తులను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఈ మండలంలో ఈ నియోజకవర్గంలోనే ఒక మంచి పరిపాలన అందించేదానికి మీరు నాకు ఒక మంచి మెజార్టీ ఈ నియోజకవర్గంలో నన్ను మంచి చేస్తారని చెప్పి ఆశీర్వదించారు. ఆ మాట ఎక్కడ కూడా తూచా తప్పకుండా ఇంటూరి నాగేశ్వరరావు అనేవాళ్ళు తప్పు చేయడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఎన్నో మంది ఎంతో మంది చెబుతా ఉంటారు, ఎక్కడ కూడా ఇంటూరి నాగేశ్వరరావు తప్పు చేయడు. పోతురాజు బిడ్డ సాక్షిగా నేను చెబుతా ఉన్నా, ఎక్కడా కూడా నేను ఎందుకు చెబుతున్నానంటే ఎంతమంది బజార్ల మీద అవాకులు చవాకులు చెప్పుకుంటా ఉండే చేయడు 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 అని చెప్తా ఉన్నా. అలాగే పోలీస్ అధికారులు కూడా ఈ పట్టణంలో ఏదో గ్లోబల్ ప్రచారం ఉండేది, దానికి వ్యతిరేకంగా ఎక్కడ కూడా చిన్న తప్పు జరగకూడదు. ఈ నియోజకవర్గంలోనే కాదు పట్టణంలో ఒక శాంతి భద్రతల విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పనిచేసి ఈ పట్టణ ప్రజల మన్ననలు పొందాలని చెప్పి నేను పోలీసు అధికారులను కూడా కోరుకుంటూ, మీరు కూడా దానికి సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మొన్న ఈ ప్రాంతంలోనే చైన్ స్నాచింగ్ దొంగలు పడ్డారు, మీకు అందరూ కూడా తెలుసు. కందుకూరు పట్టణంలో మొత్తం త్వరతో ఒక 1 మంత్ లోపే మొత్తం పట్టణం మొత్తం సీసీ కెమెరాలు నిఘాలో ఉండేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి, దానికి మీరు అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి.